సోము వీర్రాజు గారు, janasena అధ్యక్షులు వైసీని గారు, కూటమి నాయకులు అందరూ కూడా ఇక్కడ మంచి పండుగ వాతావరణంలో ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఈ పార్క్కి ఒక చరిత్ర ఉంది. ఆనాడు గౌరవ మాజీ కేంద్ర మంత్రివర్యులు చిరంజీవి గారు ఈ పార్క్ని ప్రారంభం చేసుకోవాల్సిన అవసరం ఉంది, కానీ అనివార్య కారణాల వల్ల చేసుకోలేకపోయారు. మరి ఆనాటి నుంచి కూడా ఈ పార్క్ ఒక మంచి చెడుల్ని ఆయన ఒక అభిమానులు పర్యవేక్షించేవారు. ఈ రోజున కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత janasena నాయకులు శ్రీను గారు వారి యొక్క మిత్ర బృందం అంతా కూడా ఈ పార్క్ ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, ఒక స్ఫూర్తి నింపే విధంగా ఈ పార్క్ని డెవలప్ చేయాలి. ఏదైతే అతి చిన్న వయసులో సుమారు 27 సంవత్సరాల్లోనే పోరాటం చేసి బ్రిటిష్ వారి పైన ప్రాణం కోల్పోయిన అల్లూరి సీతారామరాజు గారి ఒక విగ్రహం పెట్టడం మనందరికీ కూడా చాలా గర్వకారణం. ఆయనది ఇక్కడ ప్రతిమ, ఆయనతో పాటు మిగతా వారి యొక్క విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేసుకోవాలి. తద్వారా భవిష్యత్ తరాలకి అదొక స్ఫూర్తి, ఏ విధంగా వారు పోరాడారు, ఏ విధంగా ఆనాడు మన్యం ఏదైతే ప్రాంతంలో ఉన్న ఏదైతే బలహీన వర్గాలకి అండగా నిలబడారన్న ఆ యొక్క మంచి చెడులన్నీ కూడా ఈ భవిష్యత్ తరాలకి తెలియచేసే విధంగా ఈ యొక్క ప్రతిష్ఠ చేయాలనుకున్నాం. మా ఆలోచనకు అనుగుణంగా ఈరోజు అధికారుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది. ప్రజలందరినీ కోరుతా ఉన్నాం, రండి, చూడండి, ఈ తరం వారికి కూడా తెలియాలి. ఎందుకంటే స్వాతంత్ర సమర యోధంలో, స్వాతంత్ర పోరాటంలో అనేక మందిని చూసాం, కానీ బ్రిటిష్ వారికి ఓపెన్ ఛాలెంజ్ ఇసిరి టైం చెప్పి ప్లేస్ చెప్పి రండి కాచుకోండి అని చెప్పిన ఏకైక వీరుడు అల్లూరి సీతారామరాజు గారు. అలాంటి ఒక స్ఫూర్తి మనకు అవసరం, ఆ పోరాడే తత్వం మనకు అవసరం. అవన్నీ కూడా అవగాహన చేసుకొని ఈ తరం వాళ్ళందరూ కూడా ముందుకు వెళ్ళాలన్న ఆలోచనతో కూటమి ఏది చేసినా ఒక మంచి ఆలోచనతో చేస్తా ఉన్నాం. అనవసరంగా కప్పు సాసర్లు, యాపిల్ అవన్నీ పెట్టం మేము. అవసరమైనది యువతరానికి, ప్రజలకి స్ఫూర్తి నింపే కార్యక్రమాలే కూటమి చేస్తూ ఉంది. అనవసరమైన దుబారా ఖర్చులు ఎక్కడా చేయట్లేదు. ఏది అవసరమో ఆలోచించుకొని చేస్తున్నామని ప్రజలందరికీ కూడా తెలియచేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్షత్రియ పెద్దలందరికీ కూడా, వారు కూడా ఎంతో ఆనందంతో వచ్చారు. పార్టీలకు అతీతంగా అందరూ కూడా వచ్చి చాలా చక్కటి కార్యక్రమం చేశారు. మా అందరికీ కూడా చాలా గౌరవంగా అనిపించే విధంగా మీరు అందరూ కూడా మాకు గౌరవం నింపే వ్యక్తిని ఒక విగ్రహాన్ని ఇక్కడ పెట్టారని వారు కూడా వాళ్ళ మనసులో భావాన్ని వ్యక్తం చేశారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా వారికి మరొకసారి నమస్కారం.
అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహంతో పాటు వారితో ఆవేళ అడవిలో వారికి సహకరిస్తూ వారితోని యుద్ధం చేయాలి బ్రిటిష్ వారి మీద అనే ఒక సంకల్పం. అసలు అల్లూరి సీతారామరాజు గారు చిన్న వయసులోనే ఆనాడు ఈనాడు కూడా ట్రైబల్ ప్రాంతం ఇబ్బందికరమైన పరిస్థితి. ఆ రోజుల్లో వారు ఆ ప్రాంతాన్ని ఎంపిక చేసుకోవడం, స్వతంత్ర పోరాటం కోసం అనేక మంది పోరాటం చేశారు భారతదేశంలో. కానీ అల్లూరి సీతారామరాజు గారు రోడ్లు లేనటువంటి ఏరియాల్లో, కనీసం విద్య లేనటువంటి ఏరియాల్లో ఆ ప్రాంతాన్ని ఎంపిక చేసుకుని వారిలో స్వతంత్ర పోరాటాన్ని నింపడం అనేటువంటి విషయాన్ని ఇవాళకి మనం అందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అంశం. వారితో పాటు వారి అనుచరుల యొక్క విగ్రహాలను ఎంతో చక్కగా మనందరికీ కూడా ఒక ఆహ్లాదకర వాతావరణంలో దీన్ని నిర్మించడం ఉదాహరణ. అదేవిధంగా కార్పొరేషన్తో పాటు రుడా చైర్మన్ గారు కూడా దీన్ని సహకరించడం, ఈవేళ చిరంజీవి గారి అభిమానులు, అలానే క్షత్రియ పరిషత్తుకి సంబంధించిన పెద్దలు అందరూ అనేక మంది రావడం, ఈ కార్యక్రమంలో మూడు పార్టీల యొక్క కూటమి సభ్యులు పాల్గొనడం, చక్కటి వాతావరణంలో ఆహ్లాదకరమైనటువంటి విగ్రహాలు చూస్తున్నప్పుడు మనసుకి ఎంతో చక్కటి ఆనందం కలిగించే రీతిలో ఏర్పాటు చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు, అలానే చిరంజీవి గారి యొక్క అభిమానులు, రుడా వారు, వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన దేశంలో చూసినట్లయితే, అలాగే మన రాష్ట్రంలో చూసినట్లయితే నగరీకరణ అనేది చాలా వేగవంతంగా జరుగుతుంది. అంటే పట్టణాలకి మనకి పల్లెల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున నివసించడానికి వస్తున్నారు. ఇటువంటి క్రమంలో మన పట్టణాలు చూసినట్లయితే పూర్తిగా కాంక్రీట్ జంగల్స్గా తయారయ్యే ప్రమాదం అయితే ఒకటి కనిపిస్తుంది. అందులో భాగంగా అది గుర్తించి కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, పార్క్స్, కామన్ స్పేసెస్, ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో ఉన్నటువంటి పార్క్స్ కానివ్వండి, కామన్ ఏరియాస్ కానివ్వండి, అలాగే స్పోర్ట్స్ సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, వీటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టమని అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ కానివ్వండి, అలాగే మున్సిపల్ అథారిటీస్ కానీ చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే ఇక్కడ చిరంజీవి గారి పేరిట ఉన్నటువంటి పార్క్ ఒకటి ఈవేళ ఓపెన్ చేయడం జరుగుతుంది. దాదాపు 1,25 కోటి నిధులతో ఈ పార్క్ని డెవలప్ చేయడం జరుగుతుంది. అంతేకాదు, ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారు కానివ్వండి, సోము వీర్రాజు గారు కానివ్వండి, కూటమి నాయకులంతా కూడా ఉన్నారు, మన వై శ్రీనివాస్ గారు ఉన్నారు. కూటమి ప్రభుత్వం తరపున మేము ఇచ్చే హామీ ఏంటంటే, ముఖ్యంగా ఇక్కడ రాజమండ్రి పట్టణంలో చూసినట్లయితే వాసు గారి ఆధ్వర్యంలో దాదాపు 30 పైచిలుకు పార్కులన్నీ కూడా ఆధునీకరణ జరగబోతుంది. ఇక్కడ అర్బన్ స్పేసెస్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా రీవైటలైజ్ చేయబోతున్నాం. నగరాన్ని మీరు త్వరలో కొత్త రూపంలో మీరంతా కూడా చూస్తారని చెప్పేసి హామీ ఇస్తున్నాం.
2002వ సంవత్సరంలో మెగాస్టార్ చిరంజీవి గారి పేరు మీదుగా ఈ పార్కును ఏర్పాటు చేయడం, ఈ పార్కులో 5.5 అడుగుల ఎత్తుతో ప్యూర్ మార్బుల్తో మదర్ తెరిసా విగ్రహాన్ని రాజస్థాన్లో జైపూర్లో తయారు చేయించడం, దాని ఇనాగ్రేషన్కి రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఒక అభిమానుల యొక్క కార్యక్రమానికి చిరంజీవి గారిని తీసుకురావడం జరిగింది. చిరంజీవి గారు వచ్చినప్పుడు ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొనలేకపోవడం వల్ల, అంటే విపరీతమైనటువంటి క్రౌడ్ వల్ల జన తాకిడిని తట్టుకోలేక ఆయన ఇక్కడికి దగ్గరగా ఒక 2-3 మీటర్లు కూడా లేనటువంటి దూరంలో కూడా రాలేకపోవడం వల్ల విగ్రహం ఇనాగ్రేట్ చేయలేకపోయినా కూడా ఆయన యొక్క స్ఫూర్తిని మేము తీసుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ పార్కుని ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో జాగ్రత్తగా చూసుకోవడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సోదరులు మా ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారు చొరవ తీసుకొని దీని యొక్క పార్కుకి నూతన హంగులు దిద్దే విధంగా ఆయన యొక్క పూర్తి సహకారాలతో మన కార్పొరేషన్ వారితో, అలాగే రుడా చైర్మన్ భాస్కర్ వెంకట రమణ చౌదరి గారి యొక్క ఆశీస్సులతో, సోము వీర్రాజు గారు అలాంటి పెద్దలందరూ కూడా దీన్ని గైడ్ చేసి చక్కగా ఒక రూపం తీసుకురావడానికి ప్రయత్నం చేసినటువంటి వీళ్ళందరికీ కూడా మా నగర చిరంజీవి అభిమానుల తరపున, janasena పార్టీ తరపున ప్రత్యేకమైనటువంటి నమస్సుమంజలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.